బీహార్ రాష్ట్రంలోని స్వగ్రామానికి వెళ్లేందుకు రైలులో ప్రయాణిస్తున్న 20 సంవత్సరాల గర్భిణి రైలులోనే ప్రసవించి పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. రైల్వే ఆసుపత్రి వైద్యులు, అధికారులు ఆమెకు వైద్య పరీక్షలు నిర్వహించి రాజమహేంద్రవరం జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి 108 అంబులెన్స్లో తరలించి చికిత్స అందిస్తున్నారు. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. బీహార్కి చెందిన అమర్జీత్ రామ్, అతని భార్య హీరా కుమారి కోయంబత్తూరులో పనిచేసుకుంటూ నివాసం ఉంటున్నారు. ఆమె గర్భం దాల్చి నెలలు నిండుతుండటంతో స్వగ్రామానికి వెళ్లేందుకు ధన్బాద్లో బొకారో ఎక్స్ప్రెస్ ఎక్కారు. ఈ ట్రైన్ రాజమహేంద్రవరం గోదావరి బ్రిడ్జి పరిసర ప్రాంతానికి వచ్చేసరికి ఆమె నొప్పులు ప్రారంభమై జనరల్ బోగీలో ప్రసవించింది. ఈ సమాచారం జీఆర్పీకి తెలియచేయగా ఇన్స్పెక్టర్ విజయశంకర్ వెంటనే స్పందించి సిబ్బందిని, రైల్వే వైద్యులను ప్లాట్ఫామ్ పైకి పంపి ఆమెకు పరీక్షలు నిర్వహించి తల్లి బిడ్డ క్షేమంగానే ఉన్నట్లు నిర్ధారించారు. అక్కడి నుంచి 108కు సమాచారం అందించి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. సత్వరమే స్పందించిన జీఆర్పీ సిబ్బందిని అభినందించారు.